సెంట్రల్ అమెరికా దేశం కోస్టారికాలో ఓ పిల్లి చాలా పెద్ద సాహసం చేసి పోలీసులకు చిక్కింది. రాత్రివేళ ఓ జైలులోని ఖైదీలకు ఎవరికంటా పడకుండా డ్రగ్స్ తరలించబోయి ఫెన్సింగ్ పై అడ్డంగా దొరికిపోయింది. పిల్లిని జాగ్రత్తగా పట్టుకున్న పోలీసులు నెమ్మదిగా దాన్ని జైల్లోకి తీసుకెళ్లారు. పిల్లి శరీరంపై రెండు వైపులా టేపుతో అతికించి ఉన్న డ్రగ్స్ ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. డ్రగ్స్ సరఫరా కోసం పిల్లికి ఎవరు శిక్షణ ఇచ్చారని ఖైదీలను విచారణ చేస్తున్నారు.
సెంట్రల్ అమెరికా దేశం కోస్టారికాలో ఓ పిల్లి మరే మార్జాలం చెయ్యని రిస్క్ చేసి పోలీసులకు చిక్కింది. ఈశాన్య కోస్టారికాలోని పోకోసి జైలులోకి రాత్రివేళ ఓ పిల్లి వచ్చేందుకు యత్నించింది. సాధారణ పిల్లిలా కాకుండా కొంచెం జాగ్రత్తగా ఫెన్సింగ్ పై నడుస్తుండటంతో ఓ పోలీసుకు అనుమానం వచ్చింది. వెంటనే జైలులోని అల్లారం మోగించి మిగతా పోలీసులను అప్రమత్తం చేశారు. పిల్లి వద్దకు చేరుకున్న పోలీసులు దాన్ని జాగ్రత్తగా పట్టుకున్నారు. పిల్లి శరీరంపై ఏవో ప్యాకెట్లు అతికించినట్లు ఉండడంతో జైలులోకి తీసుకెళ్లారు. కత్తెరతో ఆ ప్యాకెట్లను తెరిచి చూడగా పోలీసులు అవాక్కయ్యారు. పిల్లి శరీరంపై అతికించి ఉన్న ఓ ప్యాకెట్లో రెండు వందల ముప్పై ఆరు గ్రాముల గంజాయి లభ్యమైంది. మరొక దానిలో అరవై ఎనిమిది గ్రాముల క్రాక్ పేస్ట్, రెండు రోలింగ్ పేపర్ షీట్లు లభ్యమయ్యాయి. డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు పిల్లిని కాసేపు మళ్లీ పరిశీలించారు. కానీ దానికేమీ తెలియనట్టు నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఏకంగా ఖైదీలకే డ్రగ్స్ సరఫరా చేస్తున్న ఈ పిల్లిని Costa Rican National Animal Health Service కు తరలించారు. పిల్లిని పట్టుకోవడంతో గంజాయి ఖైదీలకు చేరకుండా పోలీసులు అడ్డుకున్నారు. అయితే ఈ పిల్లికి ఎవరు శిక్షణ ఇచ్చారనే విషయమై ఖైదీలను పోలీసులు విచారణ చేస్తున్నారు.